Hello all, welcome to my channel. This is Pushpavalli. So ఈరోజైతే నేను dondakaya fry అయితే చేయబోతున్నానండి. మనకిది అన్నం, పప్పు కానీ లేకపోతే రసంలోకి కానీ నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. ఇంట్లో పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా దొండకాయ తినడం ఇష్టం ఉండదు కదా. సో ఇలాగ చేసి పెడితే చాలా బాగా తింటారు. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై చేసుకోవడానికి పిండి అయితే కలుపుకుందామండి. ఇట్లా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. వన్ కప్ బియ్యం పిండి యాడ్ చేసుకుందాము. అలాగే వన్ కప్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో అన్నీ అయితే ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం టూ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుందామండి. సో కారం ఎక్కువ తినేవాళ్ళు వన్ స్పూన్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో బియ్యం పిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట దొండకాయ అనేది. అలాగే వన్ పించ్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసాం కదండి, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి కారం అవన్నీ పిండిలో కలిసేలాగా. అలాగే ఉండలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా పోయేలాగా అయితే కలుపుకోవాలి. సో అంతా కలిపేసుకున్నాక ఇలా దొండకాయ పీసెస్ అయితే ముందే కట్ చేసి పెట్టుకోవాలండి స్ట్రైట్గా. మనకు అలా వద్దు అనుకుంటే సన్నగా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. అన్ని దొండకాయ పీసెస్ని ఇందులో అయితే వేసుకుంటున్నాను. సో అన్నీ వేసాక పిండిలో అయితే బాగా కలిపేసుకోవాలండి దొండకాయకి పట్టేలాగా. సో మనకు కలిపేటప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తుంది కదా, అప్పుడు కొంచెం వాటర్ అయితే చల్లుకోవచ్చు. మరీ ఎక్కువైతే యాడ్ చేసుకోకూడదండి, లూజ్గా అయిపోతుంది కదా. సో ఇలా చిలకరిస్తూ అయితే కలుపుకోవాలి. పిండి అనేది దొండకాయకి బాగా అంటుకోవాలి. సో ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మరీ లూజ్గా అవ్వద్దు, మరీ డ్రైగా కూడా ఉండకూడదు, ఇలా వెట్టుగా అయితే ఉండాలి. సో ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకుందాము. మరీ ముద్ద ముద్దగా కాకుండా ఇట్లా విడివిడిగా వేసుకుంటే బాగా దొండకాయ అనేది క్రిస్పీగా అండ్ విడివిడిగా తినడానికి చాలా బాగుంటాయి. సో మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతాయి కదా. సో మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే బాగా వస్తాయి. సో ఇప్పుడైతే ఇవి వేగిపోయాయండి. ఈ విధంగా అయితే వేగ వేగనివ్వాలి. సో వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే కరివేపాకు అయితే ఆయిల్లో వేయించుకోవాలి దొండకాయలో వేయడానికి.
బుడ్డలు కూడా వేయించుకో వేయించుకోవచ్చండి. మనకి దొండకాయ తినేటప్పుడు ఇలా బుడ్డలు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా టేస్టీగా. సో నేనైతే బుడ్డలు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఎంతో టేస్టీగా ఉండే dondakaya fry అయితే రెడీ అయిపోయిందండి. ఇది నార్మల్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.